ప్రజాభిమాని స్వర్గీయ కాళ్ళ దొంగబాబు ప్రజల గుండెల్లో చిరస్మరణీయుడని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. కాకినాడ జిల్లా మండల కేంద్రమైన కిర్లంపూడి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఎదురుగా ఏర్పాటు చేసిన కాళ్ళ దొంగబాబు విగ్రహాన్ని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కుటుంబం సమేతగా హాజరై దొంగబాబు విగ్రహాన్ని ఆవిష్కరించి ఘన నివాళులు అర్పించారు. కిర్లంపూడి సొసైటీ అధ్యక్షులు కుర్ల చిన్నబాబు, జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కమిటీ సభ్యుడు చదరం చంటిబాబు, టీడీపీ నాయకులు తూము కుమార్, జగపతి నగరం సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు పర్యవేక్షణలో కాళ్ళ దొంగబాబు కుమారులు కాళ్ళ వెంకటేష్, కాళ్ళ భద్రాచలం, కాళ్ళ చంటి, కాళ్ళ దుర్గాప్రసాద్, కాళ్ళ గోవిందరాజుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విగ్రహావిష్కరణ కార్యక్రమానికి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ చిల్లంగి, కిర్లంపూడి, జగపతి నగరం గ్రామాలతో పాటు మండలంలోని పలు గ్రామాల ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న ఘనత ప్రజాభిమాని కాళ్ళ దొంగబాబుకే దక్కుతుందన్నారు. దొంగబాబు లేని లోటు మూడు గ్రామాల ప్రజలకే కాకుండా వ్యక్తిగతంగా నాకు తీరని లోటన్నారు. దొంగబాబు విగ్రహావిష్కరణ పురస్కరించుకుని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు, జగ్గంపేట నియోజకవర్గం అభివృద్ధి కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్ కుమార్ సొంత ఖర్చులతో సుమారు పదివేల మందికి భోజనాలు ఏర్పాటు చేశారు. త్వరలో కిర్లంపూడికి రాబోయే డిగ్రీ కాలేజీకి దొంగబాబు పేరు పెడతానని ఎమ్మెల్యే ప్రకటించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ మాజీ ప్రతిపక్ష నేత తోట నవీన్, జగ్గంపేట నియోజకవర్గ Janasena party incharge Tummalapalli Ramesh, Yeleru project chairman Basava Veerababu, Kirlampudi M P Thota Ravi, Thota Gandhi, Kirlampudi, Jaggampeta మండలాల టీడీపీ అధ్యక్షులు వీరంరెడ్డి కాశీబాబు, జీను మణిబాబు, మండల తెలుగు యువత అధ్యక్షులు గండె కాశీ విశ్వనాథ్, పాలచెల్ల నాగేంద్ర చౌదరి, తోటవర్ను అధిక సంఖ్యలో కూటమి నాయకులు కిర్లంపూడి, చిల్లంగి, జగపతి నగరం గ్రామాలతో పాటు చుట్టుప్రక్కల గ్రామాలకు చెందిన ప్రజలు, దొంగబాబు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అభిమాని శ్రీ కాళ్ళ దొంగబాబు గారిని మరి ఈ ప్రాంత ప్రజలందరూ గుండెల్లో బహిష్కరణ కార్యక్రమం కిర్లంపూడి జగపతి నగరం పంచాయతీలోని కిర్లంపూడి, చిల్లంగి, జగపతి నగరం గ్రామాల ప్రజలు పెరిగని ప్రజా అభిమానిగా, ప్రజా నాయకుడిగా, అమరజీవిగా ఈరోజు కాళ్ళ దొంగబాబు గారి విగ్రహావిష్కరణ వైభవంగా.
ఎలియాస్ దొంగబాబు గారు పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరం ఏకైక కుమారుడుగా జన్మించారు. కిర్లంపూడిలోనే విద్యను అభ్యసించిన దంపతుల.
అలాగే సాంగ్ దొంగబాబు గారి ప్రజా జ్యోతుల నవీన్ గారి సతీమణి శ్రీ లక్ష్మీదేవి గారి చేతుల మీదుగా సాంగ్.
అలలాగా ఏ దారి తావో పేదొల్ల పెద్దన్నై పేగు బంధం అవుతావో సిగురించే ఓ ప్రజాభిమాని.
తిరుమల తిరుపతి దేవస్థానం సభ్యులు జ్యోతుల నెహ్రూ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా అది మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి, మాకు ఆ లోటు ఖచ్చితంగా కాపాడుతుంది. అదేవిధంగా.
దొంగబాబు యొక్క వ్యక్తిత్వం, తను ఎప్పుడు నా దగ్గరకు వచ్చినా నాకు ఇది కావాలని అడిగినటువంటి సందర్భం లేదు. మా గ్రామానికి ఇది కావాలి, ఈ వ్యక్తికి ఈ సహకారం చేసి పెట్టండి అంటే చాలా అరుదైనటువంటి వ్యక్తులు ఉంటారు ఇవాళ. నిజంగా తన కోసం కాకుండా ప్రజల కోసం, గ్రామం కోసం మాట్లాడేటటువంటి పరిస్థితి. అంతేకాదు, ఈ వర్క్ కావాలని నన్ను అడిగేవాడు. గ్రాంట్ రాని చూద్దాం దొంగబాబు అంటే గ్రాంట్ తర్వాత వస్తుందండి, ముందు చేసేస్తామండి. ఎవరినో పట్టుకుంటాను పెట్టుబడికి. ప్రత్యక్ష నిదర్శనం ఇక్కడే జగపతి నగరంలో. అదే డెబ్బై లక్షల డెబ్బై లక్షల వరకు అతని జేబులో ఎప్పుడు ఒక రూపాయి ఉండదు. అది నిజంగా ప్రజల యొక్క సంక్షేమాన్ని కోరేటటువంటి, అభివృద్ధిని కోరేటటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి నాయకుడి యొక్క గొప్ప లక్షణం అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. ఎవరినో ఒక పెట్టుబడిదారుని చూశాడు, డెబ్బై లక్షలు పెట్టి రూపాయి గ్రాంట్ల శాంక్షన్ లేకుండా చేసేసాడు. ఏంటి ధైర్యం ఏంటా అంటే మీరు ఉన్నారు కదా, సరే తర్వాత దాన్ని ఇవ్వడం జరిగింది, ఏదో జరిగిందండి. అంటే మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని చెప్పడానికి ఇది. ఇక రెండో రోజు అతని సక్సెస్కి, అతను గ్రామం మీద ప్రజలకు సేవ చేయడానికి కానీ, నిత్యం నాతో మమేకమై తిరగడానికి కానీ కారణం తన కుటుంబం. ఇంట్లో స్త్రీమూర్తి సహకరించకపోతే ఏ మగోడు ఏం చేయలేడు. మనం ఎవరన్నా చూ బంధువు స్నేహితుడు వస్తే కాఫీ పెట్టడానికి కేకేస్తాం, అది బయటకు రాదు. ఒకసారి రెండు సార్లు మూడు సార్లు చూసిన తర్వాత లేదండి నాకు టైం అయిపోతుందండి అని అతను వెళ్ళిపోతాడు. వాడప్పుడే అప్పుడేమనుకుంటాడు, మహాతల్లి కాఫీ కూడా ఇవ్వలేదు అనుకుంటాడు. కానీ దొంగబాబు తన పిల్లలు కానీ ఇందాక చెప్పాడు నవీన్, ఏ రోజు అతనికి ఆదాయమే మనకు తెలియనటువంటి ఆదాయాలు లేవు కదా, కానీ ఏ రోజు ఎక్కడ ఏ లోటు లేకుండా అతను ఒక నాయకుడిగా మనందరిలోనే పరిభ్రమించగలిగాడు అంటే తప్పు చేయకుండా.